షాప్ నడుపుతున్నా, అంటే ఓన్ కాదు, గుమాస్తా నుంచి చేస్తున్నా. ఎయిట్ ఎయిట్ ఇయర్స్ నుంచి నా ఓన్ షాప్ నేను నడుపుతున్నా చౌటుపల్లి పక్కనే. ఆ, ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇంతమంది ముందు నాకు ఇచ్చినందుకు చాలా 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 thank you so much Saidul car Saidul core టీమ్కు thank you so much. First of all Agri Humic granules. First of all ఈ ఈ ప్రోడక్ట్ గురించి పక్కన పెడితే Vestige కంపెనీలో అగ్రి ప్రొడక్ట్లు ఉన్నాయంటే అవేవో మనం షాప్లలో కొనుక్కొచ్చుకునే అగ్రి ప్రొడక్ట్ లాగా తీసుకొచ్చుకొని వాడుకునేటటువంటి ఆ సిచ్యువేషన్ ఉండదు బయట మార్కెట్లలో. ఏ డిమార్ట్లో కానీ ఎక్కడ చూసినా సరే చూడండి, ఫెర్టిలైజర్ షాపులోనే ఒక లైసెన్స్ అథారిటీ ఉన్న షాపులోనే ఈ యొక్క ఈ మన యొక్క అగ్రి ప్రొడక్ట్లు ఉంటాయి. ఈ మన మన వదిలిపెట్టండి, Vestige సంబంధించిన వదిలిపెట్టండి, అగ్రికి సంబంధించిన ప్రొడక్ట్లు మొత్తం ఏదైనా ఏదైనా ఉంటాయంటే ఒక లైసెన్స్ తీసుకొని, పీసీ సర్టిఫికేట్ తీసుకొని, A D A, J D A, collector, P police వాళ్ళ కానించాలి, ఆ లోకల్ ఉన్న ఏవో సార్ కానించాలి, ఇంతమంది షాప్కి వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇది ఓకే అన్న తర్వాతనే ఆ షాప్ అతను రైతులకు ఇవ్వాల్సి వస్తుంది. అవునా? అవునా? అట్లాంటి స్ట్రిక్ట్నెస్, అట్లాంటి కఠినమైన నిబంధనలు ఉన్నప్పటికీ ఫ్రాడ్ జరుగుతున్నాయి బయట. అవునా? ఈ మన కంపెనీ గౌతమ్ వాలి సారు రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి మనకు ఈ ప్రొడక్ట్లు కాకుండా రైతుకు కూడా వేరే సోర్స్ ఉండాలి. రైతు అనేటోడు వేరే పని చేసి సంపాదించలేడు, పార్ట్ టైం వేరేది ఉండదు. ఏమున్నా రైతు అంతే, రైతు వ్యవసాయం చేయాలి, పంట తీసుకోవాలి, అదే పంటను అమ్ముకొని అదే లాభం తీసుకోవాలి, కానీ వేరే సోర్స్ చేయడానికి టైం ఉండదు, ప్లస్ ఆలోచన కూడా చేయడు. అట్లాంటి వ్యవస్థను కూడా మన Vestige కంపెనీలో మన గౌతమ్ బాలి సారు ఒక మన ప్రొడక్ట్లు, మన అగ్రి ప్రొడక్ట్లు వాడుకొని మన రైతు కూడా ఆ ఆదాయం అంటే పార్ట్ టైం ఆదాయం అంటే ఫుల్ టైం పక్కా పెడితే సెకండ్ టైం ఆదాయం వచ్చే విధంగా మన యొక్క గౌతమ్ బాలి సార్ మనకు అగ్రి ప్రొడక్ట్ ఇవ్వడము చాలా చాలా గర్వకారణము. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి రెండు వేల నాలుగు నుంచి వచ్చినటువంటి ప్రొడక్ట్ల నుంచి ఇప్పటిదాకా ఆవగింజంత మచ్చ లేకుండా నడుస్తున్నటువంటి అగ్రి ప్రొడక్ట్ మన కంపెనీలో ఉండడం చాలా చాలా గర్వకారణము. వేరే కంపెనీలో వేరే కంపెనీలలో మీరు చూడండి, ఏ ప్రొడక్ట్లు కూడా నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, బయట ఏ ప్రొడక్ట్ కూడా బయట దొరకవు. ఓకేనా? ఇది క్లియరా? ఇది ఒకటి క్లియరా? మన ప్రొడక్ట్లు చూద్దాం. మన ప్రొడక్ట్లకు మనం బయట తీసుకున్నటువంటి షాప్ లో తీసుకున్నటువంటి ప్రొడక్ట్లకు ఏం తేడా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? బయట తీసుకున్నటువంటి ప్రొడక్ట్లకు మన ప్రొడక్ట్లకు ఏంటంటే agri humic granules. Agri humic granules అంటే బయట మన దగ్గర ఏం జరుగుతుందంటే డూపాట బడలు అనుకుంటారు, గుళికలు అనేది అంటాం మనం. తెలుగులోనే చెప్తే, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు, భాష చెప్పాలని మొత్తమే రాదు, గుళికలు అంటాం మనం. ఇప్పుడు పటేరా గుళికలు వేయడం వల్ల ఏం జరుగుతుందంటే పటేరా గుళికలు ఆ ఇంత ముందుకు అడ్వర్టైజ్మెంట్ రాక ముందుకు పటేరా గుళికల్ని వేయడం వల్ల ఏం జరిగిందంటే ఎక్కువ ఈల్డ్స్ రావడము, దిగుబడి ఎక్కువ రావడం జరిగింది. ఎప్పుడైతే అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అయిందో దాని యొక్క పవర్ మొత్తం తగ్గిపోయి లాభాల బాటలో పడిపోయింది కంపెనీ. దాని యొక్క అదే పటేల గుళికలు అనుకొని మన మన వాళ్ళు కూడా ఇది ఏదో ట్రై చేస్తుంటారు. కానీ పటేల గుళికలకు ఇవి తేడా. ఎందుకు తేడా అంటే ఇవి వచ్చేసి మనకు పూర్వపు రైతులు మన తాతలు ముత్తాతలు ఎలా అయితే చేసి సేంద్రియంగా చేసి వ్యవసాయం పండించిండో చూసినావా, ఆ పంట ద్వారా క్వాలిటీ రావడం జరిగింది, ఆరోగ్యం రావడం జరిగింది. అట్లాంటి వ్యవస్థ ఇప్పుడు మన Vestige కంపెనీలో భూమి గ్రాన్యూల్స్ లో మనకి ఇచ్చింది. కానీ ఇది పురుగు మంది కాదు సార్. దీనివల్ల ఏం జరుగుతుందంటే భూమి నేలను మాత్రం గుల్లగుల్ల చేయడం జరుగుతుంది. గింజ పెట్టిన తర్వాత పల్చటి చినుకులు పడిన తర్వాత కూడా కొంచెం కొంచెం పదునున్నా ఉండి లేని పదునులో కూడా విత్తనం బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంది. విత్తనం మొలకెత్తిన తర్వాత అది కొద్ది రోజులు వర్షం లేకుండా కూడా చనిపోకుండా ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? క్లియరా? క్లియరా? నెక్స్ట్ ఇంకోటి భూమి గ్రాన్యూల్స్. ఇది గ్రాన్యూల్స్, ఇది లిక్విడ్. లిక్విడ్ వచ్చేసి ఇది పిచికారులో పనిచేస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే భూమిలో ఉన్నటువంటి ఆ ఎరువులు ఉన్నాయి కదా మనకు, పొటాషియం, నత్రజని, భూమిలో తయారయ్యేటువంటి పొటా మొక్కలకు అందడానికి ఇది పిచికారి చేయడం వల్ల ఆ మొక్కకు ఆ వేర్ల నుంచి వెళ్ళి తొందరగా వేరు వ్యవస్థను డెవలప్ చేసి తొందరగా గ్రోత్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అది పిచికారి పిచికారి చేస్తే ఆకుల ఆకుల నుంచి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది, వేరు వ్యవస్థ దాకా వెళ్తుంది. ఓకేనా? క్లియరా? Eighty two agri eighty two ఎంతమంది తెలుసు? ఓకే, ఈ ఎయిటీ టూ అనేది వేరే కంపెనీలలో గమ్ అనేది, గమ్ అంటారు మన మన భాషలో వచ్చేసి ఇది గమ్ము. దీనివల్ల ఉపయోగం ఏంటంటే హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి పన్నెండు పంపులు అవుతుంది, one twenty one thirty rupees పడుతుంది మన దాంట్లో. పన్నెండు పంపులు వన్ ట్వంటీ రూపీస్కి వచ్చేసి మనం దీని దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఐదారు వేల రూపాయలు అంటే ఒక బుడ్డి తెచ్చి మనం పిచికారీ చేస్తాం. ఆ పిచికారీ చేసినప్పుడు వన్ ట్వంటీ రూపీస్ రెండు ఎకరాలు వస్తుంది. ఈ ఐదారు వేలు పెట్టిన పెట్టుబడిని పది నిమిషాలు వర్షం పడుతుంది, సడన్ గా వర్షాలు పడతాయి. అప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఈ యొక్క గమ్ము ఆకు పట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ ఏడెనిమిది వేల రూపాయలు తెచ్చినటువంటి ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ వచ్చేసి మనకు మిగిలిపోతుంది రైతుకు వచ్చేసి. దీనివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చేసి ఓకే, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆకుల నుంచి జారిపోకుండా ఉండడం వల్ల మంచు మార్నింగ్ మార్నింగ్ మంచు ఉంటుందా, ఆ మంచులో కూడా ఇది కలిపి కొట్టడం వల్ల ఆకుకు బిర్రగా పట్టుకొని ఎక్కువ పంతనాన్ని పెంచి ఈ యొక్క రైతుకు లాభాల బాటలో నడుపుతుంది. క్లియరా? అర్థమైందా? దీన్ని డ్రిప్లలో వేయడం వల్ల కూడా వాటర్ ని పదునుగా ఉంచుతుంది, ఎక్కువ డ్రిప్ లేక లోపలికి పోకుండా వేరు వ్యవస్థ ఎక్కడైతే ఉందో అక్కడ ఆపడం వల్ల ఆ పదును అనేది ఇంకెక్కువ రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇంకోటి అగ్రి ప్రొడక్ట్, ఇది వచ్చేసి తెగులు. తెగులు అంటే ఏరుకుళ్ళు తెగులు అంటారు కదా, ఏరుకులు తెగులు, మచ్చ తెగులు. మనం సాఫ్ వేస్తాం, ఐడియా ఉందా? సాఫ్కు బదులు ప్రొటెక్ట్, అర్థమైందా? సాఫ్కు బదులు ప్రొటెక్ట్. సాఫ్ ఎంతమంది తెలుసు? ఓకే, తెలియదా? రైట్. సాఫ్ అంటే తెగుళ్ళకు సంబంధించింది నెంబర్ వన్ యూపీఎల్ కంపెనీ, దానికన్నా ఇది వంద రెట్లు పనిచేస్తుంది. ఓకేనా? తెగుళ్ళకే ఓన్లీ. రైట్. నెక్స్ట్ నానోటెక్ నానోటెక్ వచ్చేసి ఇది నెంబర్ వన్ సార్. మన ప్రొడక్ట్ ఏ పెస్టిసైడ్ షాపులలో లేదు, ఫెర్టిలైజర్ కంపెనీలలో కూడా లేదు. నానోటెక్ వచ్చేసి ఇది వేరు వ్యవస్థని త్వరగా పిచికారీ చేయడం వల్ల వేరు వ్యవస్థని ఫాస్ట్ గా డెవలప్ చేస్తుంది. నీకు ఎట్లా అంటే చనిపోయే మొక్క కూడా దీని యొక్క పవర్ ఏంటంటే ఆ ఆకులు వచ్చేసి చి- చిగుర్లు వస్తాయి, అంత పవర్ ఉంటది. నానో అంటేనే పవర్. ఇప్పుడు యూరియాలో నానో వచ్చింది చూసావా, అట్లా మనకు ఒక బస్తా వేసే బదులు ఇది ఒక ప్రొడక్ట్ వేసుకోవచ్చు, రెండు ఎకరాలకు వేసుకోవచ్చు ఇది. ఓకేనా? అగ్రిగోల్డ్ ఇది కూడా అంతే సేమ్. మనకి ఇప్పుడు మొక్క చనిపోయే మొక్కను కూడా కొంచెం ప- కొంచెం పట్టున్నా కూడా దీని యొక్క పవర్ ఉపయోగిస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే కాయ సైజు పూత రావడానికి ఇది ఎక్కువ తోడ్పడుతుంది. ఓకేనా? అగ్రి ఆక్వాజెల్ ఇది అగ్రి అగ్రి.